Hi friends, welcome back to my channel. అందరికీ నమస్కారం. వైకుంఠ ఏకాదశి రోజు వెంకటేశ్వర స్వామి గుడిలో ఈ విధంగా అయితే అలంకరణ చేశారు. అలాగే లక్ష్మీ నరసింహస్వామి గుడిలో కూడా ఏ విధంగా అలంకరణ చేశారో నేను చూపిస్తాను ఈ వీడియోలోనే. ఇక్కడ ముందుగా అయితే చూడండి, ఆంజనేయ స్వామి విగ్రహం అయితే ఈ విధంగా డెకరేషన్ చేసి ఉంచారు. ఇక్కడ వెంకటేశ్వర స్వామి గుడిలో గజస్తంభం దగ్గర ఈ విధంగా వెంకట ఆంజనేయ స్వామిని అయితే ఉంచారు. ఇక్కడ దర్శనం అయితే చాలా బాగా అయిందండి. ముందు ఇక్కడ చూడండి, ముందు గజస్తంభం దగ్గర అయితే హోమం కూడా జరిపించారు. మేమైతే సాయంత్రం పూట వచ్చాము. డెకరేషన్ అయితే చాలా బాగా చేశారు. ఇక్కడ చూడండి, గుడికి ముందు భాగంలో ఈ విధంగా అయితే డెకరేషన్ చేశారు. చాలా బాగుంది, చూస్తుంటే చాలా అందంగా ఉంది. ఇక్కడ చూడండి, లోపల మనం దర్శనానికి వెళ్ళేది ఆ దేవుడైతే ఈ ఇక్కడ అంతగా కనిపించట్లేదు. నేను అది కూడా వీడియో చేశానండి, చూపిస్తాను. చూడండి, మనం గర్భ గర్భగుడిలోకి వెళ్ళడానికి ఈ విధంగా అయితే కొంతమందిని వదులుతారు. వాళ్ళు దర్శించుకుని వచ్చిన తర్వాత మరికొంతమందిని అయితే వదులుతారు. వెంకటేశ్వర స్వామిని, రాఘవేంద్ర స్వామిని కూడా కూర్చోపెట్టారండి లోపల గుడిలో. ఇక్కడ బయటంతా ఈ విధంగా అలంకరణ అయితే చేశారు. అంటే వైకుంఠ ఏకాదశి రోజు ఉత్తర ద్వార దర్శనం అయితే చేయాలి కదా, అది కూడా నేను చూపిస్తానండి. ఇది వచ్చేసి ఎడమవైపుకి ఈ విధంగా డెకరేషన్ అయితే చేశారు. ఇక్కడ దర్శనం చేసుకోవడానికి మాకైతే దాదాపు ఒక గంటన్నర అయితే పట్టిందండి. చాలా రష్ ఉన్నింది. అలాగే దర్శనం చేసుకున్న తర్వాత భోజనాలు కూడా అక్కడే చేసి వచ్చాము. చూడండి, మనం దర్శనానికి వెళ్ళే దారి ఇది. అంటే ఉత్తర ద్వార దర్శనం అంటారు కదండి, అదేనండి. ఇక్కడ డెకరేషన్ చూడండి ఎంత అందంగా చేశారో, చాలా బాగా డెకరేషన్ అయితే చేశారు. అలాగే మన ముడుపులు ఏమైనా ఉంటే హుండీ కూడా పెట్టారండి పక్కలో, హుండీలో వేయండి అనేసి చెప్తున్నారు, అనౌన్స్ చేస్తున్నారు వాళ్ళే. చూడండి, ఉత్తర ద్వార దర్శనంలో ఈ విధంగా అయితే స్వామిని ఉంచారు పైన. మనం ఇక్కడ నుంచి కింద దేవుడి కింద నుంచి మనం లోపలికి అయితే వెళ్ళి మళ్ళీ దర్శించుకోవాలి. గర్భగుడిలోకి అయితే ఈ విధంగా వెళ్ళాలండి. ఇక్కడ ఒక పది పదహైదు మంది వెళ్ళిన తర్వాత మళ్ళీ వాళ్ళు దర్శనం చేసుకొని బయటకు వచ్చాక మళ్ళీ ఒక పది పదహైదు మందిని అయితే లోపలికి వదులుతారండి. లోపల మాత్రం గర్భగుడిలో చూస్తుంటే చాలా అంటే చాలా సూపర్గా చేశారండి డెకరేషన్ దేవుడికి. అలాగే రాఘవేంద్ర స్వామిని కూడా కూర్చోపెట్టారండి. ఇది వచ్చేసి గర్భగుడిలో. నేను సరిగ్గా వీడియోని అయితే చేసుకోలేకపోయాను, ఇప్పుడు మీరు చూడండి. దేవుడికి అయితే చాలా బాగా అలంకరణ చేశారు. ఇక్కడ అందరూ పూజారి వాళ్ళు అందరూ కలిసి గోవింద గోవింద అనుకుంటూ అయితే వెళ్ళిపోయాము. చూడండి, పైన రాఘవేంద్ర స్వామి, కింద వచ్చేసి వెంకటేశ్వర స్వామి. ఈ విధంగా అయితే అలంకరణ చేశారు గర్భగుడిలో. వీడియో అయితే నేను సరిగ్గా తీసుకోలేకపోయానండి. చూసారుగా ఎంత అందంగా అలంకరించారో. అలాగే పక్కలో కూడా ఈ విధంగా డెకరేషన్ చేశారండి.
చూడండి, ఇంత అందంగా అయితే డెకరేషన్ చేశారు. మీకు కనుక వెంకటేశ్వర స్వామి ఇష్టమైతే గోవిందా అని ఒక కామెంట్ చేయండి. ఇక్కడ వచ్చేసి లక్ష్మీ నరసింహస్వామి అండి. నరసింహస్వామికి కూడా ఉత్తర ద్వార దర్శనం చేశారండి. ఇక్కడ కూడా ఉత్తర ద్వార దర్శనం నుంచి లోపలికైతే వచ్చాము. అంటే నరసింహస్వామి, వెంకటేశ్వర స్వామి, విష్ణుమూర్తి వీళ్ళంతా వేరు వేరు కాదు కదండి, అంతా ఒక్కటే కదండి. మళ్ళీ ఇక్కడ కూడా డెకరేషన్ చాలా బాగా చేశారు. ముందు అయితే ఇక్కడ కూడా లక్ష్మీ నరసింహస్వామి విగ్రహాన్ని ఉంచారు. లోపల వచ్చేసి గర్భగుడిలో అయితే ఏ విధంగా అలంకరణ చేశారో మీకు చూపిస్తున్నాను చూడండి ఈ వీడియోలో. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. లైటింగ్స్, డెకరేషన్ మాత్రం చాలా బాగా చేశారండి. ఇక్కడ ప్రతి సంవత్సరం ఇదే విధంగా చేస్తారు. అలాగే ప్రతి నెల స్వాతి నక్షత్రం రోజు ఇక్కడ హోమం అయితే జరుగుతుందండి. ఆ హోమం వీడియో కూడా నేను ఇంతకుముందే అప్లోడ్ చేశాను, ఎవరైతే చూడలేదో చూడండి. లైవ్ వీడియోలో చేశానండి, లైవ్ చేశాను, ఆ వీడియో కూడా చూడండి ఎవరైతే చూడలేదనుకుంటే. ఇప్పుడైతే మనము ఇదే విధంగా లోపలికైతే గర్భగుడి దగ్గరికి వెళ్ళిపోదాము. పైనంతా ఈ విధంగా డెకరేషన్ చేశారు. తర్వాత వచ్చేసి చూడండి, ఇక్కడ లోపల వాకిలి కంటే గడపకి కూడా చాలా అలంకరణ అయితే చేశారు. ఇక్కడ కూడా గోవింద గోవింద అనుకుంటూ వెళ్ళిపోయామండి. చూడండి నరసింహస్వామిని ఎంత బాగా అందంగా డెకరేషన్ చేశారో. లక్ష్మీ నరసింహస్వామి అండి. ఇక్కడ చూస్తుంటే చూస్తూనే ఉండిపోవాలన్నంతగా ఉన్నారు. వైకుంఠ ఏకాదశి రోజు ఈ గుడికి, వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళి మేము దర్శనం అయితే చేసుకున్నాము. మీకు ఏ దేవుడు నచ్చాడో ఒక చిన్న కామెంట్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. దయచేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.